వ్యూవర్స్, నేను మీ Geetha Prasad. Welcome to live nine news. ఈరోజు చాలా రోజుల తర్వాత మీకు లైవ్లో మన స్టూడియోలో ఎందుకు వచ్చానంటే ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇంతకుముందు అంటే మనం ఒక six months back, one year back మనం ఏదైతే కంటెంట్ మన యూట్యూబ్లో మన ఛానల్లో పెడుతున్నామో ఆ కంటెంట్కి minimum thousand fifteen hundred views వచ్చేవి. అది ఒక ఝాన్సీని ఇంటర్వ్యూ చేసిన దానికి, నెక్స్ట్ తెలుగుదేశం వాళ్ళు ఒక లేడీస్ ఎవరైనా మాట్లాడిన దానికైతే కనుక నియర్లీ థర్టీ థౌజండ్ ఒకదానికి, ఫిఫ్టీ థౌజండ్ దాటిపోయేదానికి వ్యూస్ వచ్చేవి. సో రీసెంట్గా మనం ఏంటంటే మన ఛానల్ని యాక్టివేట్ చేయడం, రీయాక్టివేట్ చేసాం, అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ నేపథ్యంలో ఏంటంటే అన్ని అన్ని విధాలుగా మిగిలిన టూ టూ స్టేట్స్లోనూ అండ్ నేషనల్ వైడ్గా కూడా ఏమైనా న్యూస్లు వస్తున్నా సరే అవన్నీ కూడా మనము మన వ్యూవర్స్కి అందించడం జరుగుతుంది. అది కూడా ఏంటంటే శాటిలైట్ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి ధీటుగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే చాలా బాగుంది, అంటే స్క్రీన్ లేఅవుట్ చాలా బాగుంది, ఒక satellite channel main stream channel ఏదైతే రేంజ్లో ఇస్తున్నారో అదే క్వాలిటీతో ఇస్తున్నారని చెప్పేసి చాలామంది ఫ్రెండ్స్ కూడాను నన్ను అప్రిషియేట్ చేయడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. సో ఈ సిక్స్ మంత్స్ నుంచి కూడా, అంటే సిక్స్ మంత్స్ నుంచి కొంచెం పెట్టే వాళ్ళు మీ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా కంటిన్యూగా మనం ఆ న్యూస్ ఐటమ్స్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది మన ప్రేక్షకుల కోసం. So six months before, one one year before ఏంటంటే మన ఛానల్ వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, యాభై వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు, పదివేలు వ్యూస్ ఐటమ్ వైజ్గా మనకు వచ్చేవి. ఆ ఐటెంలో కంటెంట్ ప్రకారం మనకు వచ్చేవి వ్యూస్. సో సడన్గా అవి వంద, నూట యాభై నుంచి తర్వాత ఏంటంటే యాభై, అరవై, ముప్పై, నలభై, ఇరవైకి వ్యూస్ రేట్ పెరిగిపోవడం జరిగి తగ్గిపోయింది, పడిపోయింది. యాక్చువల్గా పడిపోవడంతో ఏంటంటే ఇన్నాళ్ళు నేను ఏమనుకునేవాడిని అంటే, ఓహో మనం ఈ చాలా రోజులైంది కదా పెట్టి, ఈ గ్యాప్ రావడంతోనే ఏంటంటే ప్రజలకి రీచ్ అవ్వట్లేదు వీడియోస్. సో అందువల్ల ఏంటంటే కొన్ కొంతకాలం ట్రై చేద్దాము, చేస్తే కనుక పెరుగుతుందేమో అని చెప్పేసి ఆశాభావంతో మనం ఏంటంటే కంటిన్యూగా ఐటమ్స్ కొడుతున్నాం. Daily important items, hundred percent useful items, current news, breaking న్యూస్తో సహా ఇస్తున్నాం మన రిపోర్టర్స్ అండ్ మన మీడియా మిత్రుల సహకారంతో. సో అయినప్పటికి కూడా ఏంటంటే వ్యూస్ అలాగే ఉన్నాయి. ఎంత మంచి కంటెంట్ ఇవ్వు యాభై, అరవై ఈ రేంజ్లో ఆగిపోతుంది. సో మొన్నను ఒక త్రీ డేస్ బ్యాక్ ఎందుకు నాకు డౌట్ వచ్చి యూట్యూబ్ వాళ్ళకి నేను ఒక ఫీడ్బ్యాక్ని పంపించడం జరిగింది. ఎందుకు నా ఛానల్ ఇంత తక్కువ వస్తుంది, ఇంతకుముందు ఇలా వచ్చేవనేసి ఆ వీడియోస్ ఏవైతే లింక్స్ ఉన్నాయో ఆ వీడియో లింక్స్ నేను పోస్ట్ చేస్తూ నేను యూట్యూబ్కి ఒక అభ్యర్థన పంపించడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే అక్కడ నుంచి నిన్న నాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరో పనికిమాల ఎదవలు, పని పాట లేని ఒక తిన్ని అరక్క సెల్ ఫోన్స్ చేతిలో ఉన్న కొంతమంది ఎదవల గ్రూప్గా ఏర్పడి ఒక పదిహేను నుండి పదహారు పదిహేడు మంది మన ఛానల్ మీదని రిపోర్ట్ కొట్టారంట యూట్యూబ్కి, ఈ ఛానల్లోనే అబ్యూజింగ్ కంటెంట్స్ వస్తున్నాయి, సెక్షువల్ హెరాస్మెంట్ కంటెంట్స్ వస్తున్నాయి, రక్తపాతం కంటెంట్స్ వస్తున్నాయని ఏదేదో సంథింగ్ యూట్యూబ్కి పెట్టారట. యూట్యూబ్ వాళ్ళకి యాక్చువల్గా తెలుగు రాదు కదా, తెలుగు రాకపోవడంతో ఏంటంటే మనకి లైక్స్ కూడా ఏంటంటే తక్కువ వస్తున్నాయి. చూసే చూసే కంటెంట్ ఎక్కువ మంది చూసినా సరే లైక్స్ కూడా తక్కువ రావడంతో ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఇది ఓహో వీళ్ళు చెప్పింది కరెక్ట్ ఎలాగుంది, ఎంతమంది పదిహేను పదహారు మంది దీని ఈ ఛానల్ మీద రిపోర్ట్ చేశారంటే కనుక ఈ ఛానల్లో కంపల్సరీగా ఏదో తప్పుడు న్యూస్లు ప్రసారం చేస్తున్నారు ఏమని చెప్పేసి మన ఛానల్ని ప్రమోట్ చేయడం మానేసింది యూట్యూబ్. వాళ్ళు నాకు చెప్పింది ప్రమోట్ చేయడం మానేసింది అంటే మనం ఏదైనా ఒక వీడియో పెడితే ఆ థంబ్నెయిల్స్ని ఆ క్వాలిటీని బట్టి వీళ్ళు ప్రమోట్ చేస్తుంటారు వీడియోస్, యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంటుంది నిరంతరం కూడా యూట్యూబ్ పని అదే. వాళ్ళు ఏంటంటే ఈ ఛానల్ ఏంటంటే ఇలాంటి న్యూస్లు ఇస్తున్నట్టుంది, కొంచెం అబ్యూజింగ్ కంటెంట్స్ కానీ లేకపోతే ఈ పిల్లలకి చూడకుండా కంటెంట్స్, సెక్షువల్ హెరాస్మెంట్స్ ఇలాంటివి ఏమైనా ఇస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే ఛానల్ని ప్రమోట్ చేయడం ఆపేయడంతో ఛానల్ ప్రమోట్ చేసి మన ఛానల్ కనుక ఎక్కడ కనబడకపోతే ఏమవుతుంది, ఆటోమేటిక్గా వ్యూస్ తగ్గిపోతాయి కదండి. అదే ఇప్పుడు జరిగింది. సో ఈ పనికిమాలిన సన్నాసి దద్దమ్మ ఎదవలు ఎవడైతే ఉన్నాడో నా ఛానల్ మీదని, ఒక గ్రో అవుతున్న ఛానల్ మీదని ఈ విధంగా విషపూరితంగా ప్రచా ప్రచారం చేసి యూట్యూబ్ వరకు కూడా పంపించిన ఎదవలు, రిపోర్ట్స్ కొట్టిన ఎదవలకి నేను చెప్తున్నాను, అరే మీరు ఒక డాష్ డాష్ ఓకే పుట్టుంటే కనుక ధైర్యంగా నా ఎదురు వచ్చి నిలబడి నేనేం తప్పు చేశానా, మీ పట్ల ఎప్పుడైనా నేను అవమానకరంగా ప్రవర్తించానా, లేకపోతే మీ పట్ల ఏమైనా మీ గురించి నేను పట్టించుకున్నానా, మీరు చేసే పనులు నాకు నథింగ్, నాకు నిజంగా చెప్తున్నాను, మీరు ఏం చేస్తున్నారో, మీ యదవ బుద్ధులు ఏంటో, మీరు యదవ పనులు ఏం చేస్తున్నారో ఇవన్నీ కూడా నాకు అనవసరం. నేను ఇప్పుడు చెప్తున్నది ఎవడైతే ఈ యదవ పని చేశాడో వాళ్ళ గురించి మాత్రమే, మిగిలిన అందరికీ కూడా కాదు, అందరిని ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు. ఈ యదవ పని ఎవడైతే చేశాడో వాళ్ళకి, ఆ పదిహేను పదహారు మంది ఎవడైతే ఉన్నాడో ఆ యదవలకు చెప్తున్నాను. యదవలు ఎందుకన్నానంటే యదవలే, వాళ్ళకి బతకడం రాదు. ఎవడైనా శుభ్రంగా బతుకుతుంటే వాడ బతుకు మీద నీళ్లు జల్లేసి వీళ్ళు పబ్బం గడుపుకునే చెత్త యదవలు తయారై ఉన్నారు. సో ఎవడైతే ఈ రిపోర్ట్లు కొట్టారో ఈ యదవలకి నేను యూట్యూబ్కి మళ్ళీ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఏవైతే వచ్చాయో ఒకవేళ ఈ ఎవరైతే వాళ్ళ ఐడీలతోనే కదా వెళ్తాయి అటు రిపోర్ట్స్ పెడితే కనుక, ఎవరెవరైతే పెట్టారనేసి పెడితే కనుక అక్కడ నుంచి మెసేజ్ ఏంటంటే చూస్తాం అని చెప్పేసి వచ్చింది. ఒకవేళ కనుక అక్కడ నుంచి కనుక యూట్యూబ్ నుండి ఎవరెవరైతే మనకి ఇచ్చేసారో ఒకవేళ వాళ్ళ దయతలిచి యూట్యూబ్ వాళ్ళు మనకి పంపిస్తే కనుక ఒక్కొక్కడికి మాత్రం ఉంటుంది. అప్పుడు వీడియో ఈ వీడియో ముఖంగా మీకు చెప్తున్నాను, ఒకటికి ఉంటుంది. ఒకటి మీద ఏంటంటే కంపల్సరీగాను సిసిఎస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది విత్ ప్రూఫ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. సో ఆ ఎదవల గురించి వదిలేద్దాం, పనికిమాలిన ఎదవల గురించి ఎక్కువసేపు మాట్లాడిన వేస్ట్.
ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తున్నాం. ఇది రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, ఇది ఝాన్సీది యాభై ఆరు వేల నూట పద్దెనిమిది వ్యూస్ చూసారా చూడండి. ఇది నెక్స్ట్ మూడు వేల తొంభై రెండు వ్యూస్. ఇది ఇలాగా మొత్తము మొత్తం కూడా ఏంటంటే two thousand one thousand above ఉండేదాన్ని ఒక మనిషి సింగిల్గా ఎంత కష్టపడితే ఈ రేంజ్లోకి ఛానల్ తీసుకురాగలడనేది చూడకుండా కొంతమంది పనికిమాలిన దరిద్రులు చేసిన ఏదో పనికి ఈరోజు వ్యూస్ తగ్గే పరిస్థితికి వచ్చింది. కాబట్టి అదే వాళ్ళతో ఏంటంటే చెప్పు తీసి కొట్టేటట్టు మళ్ళీ మీ అందరు కలిసి live nine న్యూస్ని ఒక మీ అందరి సహకారంతో మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. కాబట్టి కంపల్సరీగా ప్రతి వీడియో ఈ రోజు వచ్చే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, చాలామందికి సబ్స్క్రైబ్ చేయమని కూడాను నేను కోరుకున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్.
సో నేను ఇప్పుడు మన అభిమానులకి అండ్ ఎవరైతే మన తాలూకా గ్రూప్ మెంబర్స్ ఉన్నారో లేకపోతే కనుక మన ఛానల్ డైలీ చూస్తున్న వాళ్ళు ఉన్నారో, దయచేసి మన ఛానల్ చూసి మీరు కొంతమందికి పంపించి, ఎందుకంటే మళ్ళీ మన ఛానల్ ఛానల్ ట్రెండింగ్లోకి రావాలంటే మీ తాలూకా సహకారం, మీ సబ్స్క్రైబర్స్ సహకారం, మా ఫ్రెండ్స్ సహకారం, మా వ్యూవర్స్ సహకారం కంపల్సరీగా ఉండాలి. కాబట్టి దయచేసి మన ఛానల్ని మీ వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేసి, ఏ ఐటమ్ వచ్చినా సరే షేర్ చేసి, అదేంటంటే లైక్స్ కొద్దిసేపు అది అది త్రీ మినిట్స్ టూ మినిట్స్ ఉంటాయి యాక్చువల్గా మనం పెట్టే ఇవన్నీ కూడా చూసి కొంతకాలం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ లేదా వన్ మంత్ వరకు కూడా ఏంటంటే కంపల్సరీగా నాకు మీ సహకారం ఉండాలి. అది పంపించి ప్రతి ఒక్కరు లైక్ చేసి ఆ వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మంది లైకులు కనుక ఆ వీడియో మీద కనబడితే మళ్ళీ యూట్యూబ్కి మనం ఫీడ్బ్యాక్ పంపించినప్పుడు యూట్యూబ్ మళ్ళీ ఛానల్ని ఒకసారి అది పర్యవేక్షించినప్పుడు ఏంటంటే అబ్జర్వ్ చేస్తుంది. మళ్ళీ యూట్యూబ్ చేసినప్పుడు ఎక్కువ మంది లైక్స్ ఉన్నాయనుకోండి, ఒక నలభై యాభై లైక్స్ కనుక ఉంటే హ్యాపీగా మళ్ళీ ఓహో అయితే వాళ్ళు పెట్టింది ఫ్రాడ్ అన్నమాట, ఈ ఛానల్ ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు, ఈ ఐటమ్ లైక్ చేస్తున్నారు కాబట్టి పర్ఫెక్ట్గా ఈ ఛానల్ ఉందని చెప్పి మళ్ళీ ట్రెండింగ్లోకి యూట్యూబ్ పంపిస్తుంది. సో అప్పుడు మన ఛానల్ మళ్ళీ ట్రెండింగ్లోకి వెళ్ళి మళ్ళీ వ్యూస్ తోటి హ్యాపీగా ఇంతకుముందు ఎలా ఉండేదో అలాగే ఉంటుంది. సో యూట్యూబ్ వాళ్ళు చెప్పింది అది, మీ వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుని ఎక్కువ లైక్స్ కనుక ఉంటే కనుక మళ్ళీ అప్గ్రేడ్ అవుతాయి వీడియోస్, గ్రాడ్యువల్గా మళ్ళీ లైన్లో పడుతుంది అని చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా నేను నేను అభ్యర్థిస్తున్నాను, ఎవరో ఎదవలు చేసిన చెత్త పని వలన ఎంత కష్టపడి ఆ కంటెంట్ని కలెక్ట్ చేసి ఎడిటింగ్ చేసి నేను మీ ముందు పెడుతున్నప్పుడు ఏంటంటే వ్యూస్ లేకపోతే వృధా అయిపోతుంది కదండి, వృధా అయిపోతుంది, నా తాలూకు శ్రమంతా వృధా అవుతుంది. దట్టు నేను ఏమైతే కన్విన్స్ చేయాలనుకుంటున్నానో, ఏదైతే న్యూస్ ఇస్తున్నా పది మందికి ఒక వంద మందికి ప్రజల్లోకి దూసుకెళ్లాలనే మనస్తత్వంతో ఉన్నవాడిని కాబట్టి దయచేసి మీరందరూ కూడా వీడియోని చూసి లైక్స్ మ్యాక్సిమం లైక్స్ చేయండి. నేను అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను. సో నా తాలూకు పర్సనల్ గ్రూప్ జీపీ డిజిటల్స్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో ఉన్న సభ్యులందరూ ఒక నలభై ఐదు మంది ఉన్నట్టున్నారు. ఆ సభ్యులందరూ కూడా ప్రతి వీడియోని ఇది మీ ఛానల్ అనుకొని కనుక దయచేసి మళ్ళీ లైక్స్ చేస్తే మళ్ళీ మన ఛానల్ ట్రెండింగ్లోకి వెళ్తుంది అని కోరుకుంటున్నాను. సో ఈ ఎదవలు ఇలాంటి పనులు మానేస్తే మంచిది. బతకడానికి ఏమైనా చూసుకోండి రా ఎదవల్లారా, మీరు బతకడానికి ఏమైనా చూసుకోండి. మీరు బతకడం చేత కాకపోతే కనుక ఎదట్ల మీద పడి ఏడవకండి. live nine news అనేది చాలామందికి ఇంతకుముందు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు కూడా ఏంటంటే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా హెల్ప్ చేయడానికి ముందు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ కూడాను ఏ ప్రాబ్లం వచ్చినా సరే అది గవర్నమెంట్ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ, పోలీస్ పరంగా కానీ ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా సరే సాల్వ్ చేయడానికి మేము ముందుంటాం. సో తప్పకుండా ఏంటంటే మనం పెట్టే వీడియోలన్నిటికి కూడా లైక్స్ పెంచండి. లైక్స్ పెంచితే మళ్ళీ ట్రెండింగ్లోకి వెళ్తుంది. ట్రెండింగ్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్ని మనమే కాపాడుకోవాలి, మన ఛానల్ని మనమే ట్రెండింగ్లోకి తీసుకెళ్ళాలి. కనుక దయచేసి మీ అందరూ కూడా ఏంటంటే ఈ ఒక్క సాయం live nine news చేస్తారని కోరుకుంటూ మీ Geetha Prasad. Thank you very much. Live nine news, మన సమాజం మన బాధ్యత.